1947 మన భారతదేశం స్వతంత్రం పొందింది. దేశమంతా ఆనందంగా ఉంది. కానీ అదే సమయంలో ఒక భయంకరమైన దుస్థితి హైదరాబాద్లో చోటు చేసుకుంది. నూరేళ్లుగా అణిచివేయబడ్డ హిందువులపై మరింత దారుణమైన దాడులు జరిగాయి. అది రజాకార్ల కాలం. ఇది ఒక చీకటి అధ్యాయం. ఇది ఒక చావు బతుకుల సంగతి. ఇది మన భారతీయుల గాయమైన మనసు. హిందువులను అమానుషంగా చంపడం, వాళ్ళ ఆస్తులను దోచుకోవడం, మహిళలను అవమానించడం, గ్రామాలను కాల్చివేయడం ఇవన్నీ నిత్యకృత్యాలయ్యాయి. మన పూర్వీకులు ఏ బాధలు అనుభవించారో మన చరిత్రలో ఈ ముసుగుబడ్డ నిజాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. 1947 భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. కానీ హైదరాబాద్లో చీకటి రాజ్యం కొనసాగింది. మన తల్లులు, మన అన్నదమ్ములు రక్తసిక్తం అయ్యారు. మన ప్రాణాలతో రజాకార్లు ఆడుకున్నా ఎవ్వరూ రక్షించలేకపోయారు. ఒక ఊరు. రాత్రి సమయంలో ఆ ఇంట్లో ఓ భార్య భయంతో వణుకుతుంది. అతని భర్తను ఒక పెట్టెలో దాచిపెట్టింది. ఆమె పిల్లలను దగ్గరకు తీసుకుంది. ఎందుకంటే రజాకార్లు వచ్చారు. భర్తను బయటకు పంపు, లేకుంటే నీ పిల్లల్ని నరికేస్తాం అని అరుస్తున్నారు. ఆమె ఏడుస్తుంది. ఆమె భర్త కదలకుండా ఊపిరి బిగబట్టుకొని పెట్టెలో దాచుకున్నాడు. కిటికీ నుంచి చూస్తే అల్లాహు అక్బర్ అంటూ ఊరి నడిబొడ్డున హిందువులను నిలబెట్టి చంపేస్తున్నారు. గర్భవతుల పొట్ట చీలుస్తున్నారు. పిల్లలను తల్లుల ముందే నరికేస్తున్నారు. ఇంతటి భయంకర దృశ్యం హైదరాబాద్లో చోటు చేసుకుంది. ఇది రజాకార్ల హింస. మనకు మన దేశంలో స్వతంత్రం వచ్చిందని అన్నారు. కానీ మన హైదరాబాద్లో మాత్రం మరణ శాసనం మొదలయ్యింది. 1947 ఆగస్టు 15న భారతదేశం స్వతంత్రం పొందింది. కానీ నిజాం ఉస్మాన్ అలీఖాన్ భారతదేశంతో కలవలేమని చెప్పాడు. హైదరాబాద్ సంస్థానంలో 85% మంది హిందువులు ఉండేవారు. కానీ వాళ్లకు ఏ హక్కు లేదు. ఈ సమయంలో కాసిం రిజ్వీ అనే ఉగ్రవాది ఒక సాయుధ బలగాన్ని ఏర్పాటు చేశాడు. అదే రజాకార్లు.
ఇవి నిజానికి మజ్లిస్ ఈ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ ఎంఐఎం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడ్డ మిలీషియా బృందం. వీరు హైదరాబాదును ప్రత్యేకమైన ఇస్లామిక్ రాజ్యం చేస్తాం అనే ఉద్దేశంతో హిందువుల మీద విరుచుకుపడ్డారు. రజాకార్ల లక్ష్యం ఒకటే, హిందువులను అణగదొక్కడం, హిందూ మహిళల్ని కబళించడం, పల్లెల్ని తగలబెట్టడం. హైదరాబాదులో హిందువులకు రాత్రుళ్ళు భయంకరమైనవి అయ్యాయి. ఒక గ్రామాన్ని ముట్టడి చేసుకున్న రజాకార్లు హిందువుల్ని బయటికి రప్పించండి అని గట్టిగా అరుస్తున్నారు. కొందరు బయటకు వెళ్ళలేదు. వెంటనే ఇంటిని తగలబెట్టారు. అందులో పిల్లలు, పెద్దవాళ్ళు అగ్నికీలల్లో కాలిపోయారు. పెద్దపల్లిలో ముస్లిం మిలీషియా ఇంట్లో ఉన్న 18 మంది హిందువులను బహిరంగంగా కత్తులతో నరికి చంపారు. నల్గొండ జిల్లాలో ఒక గర్భిణీ స్త్రీ పొట్ట చీల్చి పసిపాపను నేలకేసి కొట్టి చంపారు. మహబూబ్ నగర్లో ఒక బ్రాహ్మణుడిని నడిరోడ్డులో నిలబెట్టి నువ్వు ఇప్పుడు అల్లా అంటూ మతం మార్చుకుంటావా లేక చస్తావా అని అడిగారు. అతను నిరాకరించడంతో గొడ్డలితో తల నరికి ఊరి మధ్య వేలాడదీశారు. వరంగల్, కరీంనగర్ ప్రాంతాల్లో రాత్రివేళ కిరాణా షాపుల వద్ద నిలబడి ఉన్న వారిని రజాకార్లు లాక్కొని వెళ్ళిపోయారు. ఎక్కడికో తీసుకువెళ్ళి చంపేశారు. హిందూ మహిళలను బలవంతంగా మతం మార్పిడి చేసి రజాకార్లతో పెళ్లిళ్లు చేశారు. ఈ విధ్వంసం చూస్తే మన గుండె తరుక్కుపోతుంది. మనకు స్వతంత్రం వచ్చిన ఏడాది పాటు వారికి బానిసల్లాగానే బ్రతికాము. భారత ప్రభుత్వం ఇదంతా చూసి తట్టుకోలేకపోయింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గర్జించాడు, హైదరాబాదును కాపాడాలి. 1948 సెప్టెంబర్ 13న భారత సైన్యం హైదరాబాద్లోకి ప్రవేశించింది. 5 రోజుల్లోనే రజాకార్ల పాలన పూర్తిగా కూలిపోయింది. నిజాం ఆత్మసమర్పణ చేశాడు. రజాకార్లు అడ్రస్ లేకుండా పారిపోయారు. కాసిం రిజ్వీని జైల్లో పెట్టి తర్వాత పాకిస్తాన్కు పంపేశారు. హిందువులు రోడ్డుపైకి వచ్చి జై హింద్ అంటూ స్వేచ్ఛని ఆస్వాదించారు. ఈరోజు మనం హైదరాబాద్లో ప్రశాంతంగా తిరుగుతున్నామంటే అది భారత సైన్యం చేసిన త్యాగం వల్లే. అప్పుడు మన పూర్వీకుల కన్నీళ్లు నేలపాలయ్యాయి. భయంతో గుండె అదురుతున్నా ఒంటరిగా పోరాడారు. మన పెద్దవాళ్ళు ఆత్మసంకల్పంతో చావును స్వాగతించారు. ఆ బాధను మాటల్లో చెప్పలేం. ఆ రాత్రులు భయంకర స్వప్నంలా మారాయి. ప్రతి ఊరిలో ఓ చావును మోస్తున్న తల్లి, ఓ అన్న, ఓ కళ్ళెర్రబెట్టిన తండ్రి.
కానీ అది అంతా అక్కడే ఆగిపోలేదు. ఒకరు భయపడ్డారు, ఇంకొకరు చనిపోయారు, కానీ కొందరు గెలిచారు. మన పూర్వీకులు బయటికి వచ్చి నిలబడ్డారు. వారి చేతుల్లో కత్తులు లేవు, కానీ సాహసం ఉంది. వారి గుండెల్లో భయం లేదు, దేశభక్తి ఉంది. ఇదే మనకు ఇచ్చిన గొప్ప పాఠం. భయం మనల్ని ఎప్పుడూ చంపకూడదు. వారు పోరాడి గెలిచారు. అందుకే నేడు మనం ప్రశాంతంగా బ్రతుకుతున్నాం. వారు నిలబడకపోతే ఇంకా మన గుండెల్లో రజాకార్ల పంజాలు మిగిలి ఉండేవి. ఈరోజు మనం స్వేచ్ఛగా ఉన్నామంటే వారి రక్తం, వారి త్యాగం వల్లే. మన చరిత్రను గౌరవించాలి, మన భవిష్యత్తును రక్షించాలి. మన భవిష్యత్తుకు ఒక గుణపాఠంగా ఈ చరిత్ర ఉండాలి. భారత మాతాకి జై! జై హింద్, జై భారత్. రజాకార్ల గురించి మీకు ఇంకా ఏమైనా విషయాలు తెలిస్తే కామెంట్స్లో తెలియజేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.